చి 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 పేడవాసన.
ఎక్కండి బాబా, ఎక్కండి, త్వరగా ఎక్కాలా.
ఆపండి ఆపండి, వచ్చేస్తున్నా.
ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎవరు?
Sorry, very sorry, extremely sorry.
Hello, ఒక్కసారి ఇట్రా. నీకు ఫోకస్ ఎక్కువ, ఫీలింగ్ తక్కువలా ఉంది. గేదెకి ఎవరన్నా సారీ చెబుతారా?
తప్పే ఉంది మాస్టారు, మీరు నా మీద పడ్డారనుకోండి, మీరు నాకు సారీ చెప్తారుగా.
చెప్తే
అలాగే దానికి కూడా నేను చెప్పాను, గేదెలు కూడా మనలాంటి ప్రాణులేగా.
మనలాంటి కాదు, నీలాంటి.
అమ్మో, పడవల్లో కుండల్ని రవాణా చేస్తారని తెలుసు కానీ కొండల్ని కూడా రవాణా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది.
చిమ్మడిపోను. ఏంటి వాగుతున్నావు మీద పడి?
నువ్వు కూడా వాడి మీద పడు, సరిపోద్ది.
అమ్మో, సారీ అమ్మా, వెరీ సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. అవునమ్మా, నీ ఆరోగ్య రహస్యం బూస్టా?
కాదు, నాటుకోడి రోస్ట్.
రోజు తింటావా?
ఆదివారం తప్పించి
మరి ఆదివారం ఏం తింటావు?
Mutton paste.
అయినా నీకు ఇదంతా ఎందుకయ్యా వేస్ట్? నువ్విట్రా. అంటే ఛీ ఛీ ఛీ. ఈ గేదెలకు పేడ ఎక్కువ, పిడకలు తక్కువ. ఏమయ్యా, గేదెల్ని పడవలోకి ఎక్కించిన వాడివి వాటి మంచి చెడు చూసుకోవద్దా?
గేదెలు నేను ఎక్కించడం ఏంటి?
అవి నీవి కావా?
నా ఏం కావు,
నీవి కాకపోతే మాత్రం ఎవరివో తెలుసుకొని తిట్టాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు పెద్ద మనిషివి కావా?
నేను పెద్ద మనిషినే.
మరి తిట్టు.
ఎవడ్రా వాడు? గేదెల్ని ఎక్కించినోడు ఎవడ్రా?
నేనే
ఏమయ్యా, నీకు బుద్ధి లేదా? గేదెల్ని కూడా పడవలో తీసుకొస్తున్నావేంటి? గోదాట్లో వదిలేస్తే ఈదుకుంటావా ఏంటి?
దున్నపోతులా ఉన్నావు నువ్వు, ఈదుకుంటా రావచ్చుగా. గౌడి గేదెకి లాగు చొక్కేసిన ఫేసు నువ్వును.
మాస్టారు, గేదెలు ఎవరివని మీరే అడగచ్చుగా, నన్ను ఎందుకు అడగమండం?
అయ్యా అడే ఛీ, ఆ అడిగి మరీ ఎవరు తిట్టించుకుంటారు చండాలంగా.
ఓ ఐసి, నా వ్యాపారం నేను చేసుకోక దురద కాకపోతే మీ వ్యవహారాల్లో నేనెందుకు వేలెట్టడం?
ఇంతకీ ఏంటి నీ వ్యాపారం? నీకు బిల్డప్ ఎక్కువ, బిల్డింగ్ తక్కువ. గొడుగుల వ్యాపారానికి ఎంత అవసరమా?
నువ్వెవరూ గాని నీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చెప్పలేవయ్యా. గోదారంత గుండె, భద్రాద్రంత కండ, సాక్షాత్తు రాముల వారిలా వచ్చి కాపాడేవయ్యా. నూరేళ్లు చల్లగా ఉండు.
మా బాగా చెప్పారండి. bhadrachalam, ఆ గంగమ్మ తల్లికి నువ్వంటే ప్రాణం రా. ఆ తల్లి నిన్నెప్పుడు చల్లంగా చూసుకుంటుందిరా.
సరే గాని ఇంతకీ ఆ పడవ ఎందుకు బెసికింది?
అది
బెసకడానికి కారణం ఆ గొడుగులాడన్నా.
గొడుగులోడా?
గొడుగుల వ్యాపారమా అని తేలిగ్గా తీసిపారేకు.
ఇదిగో మా ఊళ్ళో ఈ గొడుగులు ఎవరు వాడరు, అందరూ తాటా గొడుగులే వాడతారు.
నా కెపాసిటీ నీకు తెలీదు. ఊటీలో విసనకర్రలు అమ్మాను, హిమాలయాల్లో ఐస్ క్రీములు కప్పులు కప్పులు అమ్మాను.
ఆహా, అబ్బా,
టాటా లేడు టాటా, ఆయనకి నేను ఇనుము అమ్మాను. అంతెందుకు, అడవిలో ఆకులు కూడా అమ్మగలను. అది మన కెపాసిటీ.
రే సుబ్రాయుడు, అయ్యా నిన్ను ఎక్కడికి వెళ్ళేవారు కనిపించలేదు.
పొలం వెళ్ళానండి.
సర్లేగానే ఈ గడ్డి మోపు తీసుకెళ్ళి మా దొడ్లో పడేసెళ్ళు.
ఈడెవడండి బాబు?
ఇదిగో అటు చూడబోయా.
ఏంటి?
ఆ మీసాలైన వస్తున్నాడా?
వస్తున్నాడు.
ఆయనకు ఒక్క గొడుగు అమ్మి నీ కెపాసిటీ చూపించబోయా.
<laughs> ఒక్కటేంటి, నా దగ్గర ఉన్న పదహారు గొడుగులు అమ్మేస్తాను.
అక్కర్లేదు, ఒక్కటి అమ్మి చూపించు.
ఏట్రా కనిపించడేటి?
ఆ సందులో ఎదుగుతాం పదా.
చాలా బాగుందా?
చాలా బాగుంటుందండి.
ఎంత కమ్ముతున్నావు ఏంటి?
ఎంతండి? వందే.
వందేనా?
అంతేనండి.
చాలా చీప్.
చీప్.
చెకింగ్ చేసుకోవచ్చా?
బాగా చెకింగ్ చేసుకోండి. ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి. Five years guarantee.
ఏంటి ఎలాగైనా చెకింగ్ చేసుకోవచ్చు?
అలాగే చేసుకోండి.
చాలా మంచుడు అయ్యా నువ్వు.
అయ్యో అయ్యో,
అరుస్తావేంటయ్యా? చెకింగ్ చేస్తున్నాను.
ఇదేం చెకింగ్ అండి? అయ్యో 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 అయ్యో, నా కొడుకు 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 నా కొడుకు నా కొడుకు.
కేకలెడతావేంటా? చెకింగ్ చేసుకోమని నువ్వే కదా చెప్పావు.
చెకింగ్ ఇలా కూడా ఉంటుందా అండి?
ఇది ఎంత?
ఓ మీటర్ ఉంటుందండి.
మీటర్ సరే, రేట్ ఎంత?
Fifteen rupees. అయ్యో,
ఈ పీడి ఎంత? ఎరా పింక్ మార్కు, మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకు?
గొడుగు కొంటావా?
వద్దండి.
సరే ఒక సొట్టి.
గడుగులు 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 గొడుగు కావాలా?
ఏట్రా, ఏమైంది?
ఏమోడు మన పిచ్చే మాకు ఒక గొడుగు అమ్మపోయాడు, పిచ్చాడు అయిపోయాడు.
నాన్న, పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చింది.
పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చిందా? కూడా ఎవరు వచ్చారు?
విశ్వం గారు.